నమస్కారం, mana news కు స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని వడ్డాడి గ్రామంలో స్వయంభుగా కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఎంతో పురాతనమైనదని, ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలతో గ్రామం పచ్చని పంటలతో సిరి సంపదలతో వైరాజిల్లుతోందని, ఇక్కడికి వచ్చి మొక్కుకున్న భక్తుల కోరికలు నెరవేర్చే ఆ స్వామివారికి నిత్యం పూజలతో పాటు ప్రతి శనివారం ఉదయం నుండి సాయంత్రం వరకు భజన కార్యక్రమాలు నిర్వహిస్తామని, ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఇక్కడ ఆలయ వార్షికోత్సవాలు జరుగుతాయని ఆలయ పూజారి విఘ్నేశ్వర్, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి వేదవ్యాస్, గ్రామస్తులు ఇందూర్ నర్సింగ్, నామ్దేవ్, సిరిగిరి అశోక్, పాలకొండ సత్యనారాయణ, గుంజాల నామ్దేవ్ తదితరులు తెలిపారు. నమస్కారం, mana news కు స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని వడ్డాడి గ్రామంలో స్వయంభుగా కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఎంతో పురాతనమైనదని, ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలతో గ్రామం పచ్చని పంటలతో సిరి సంపదలతో వైరాజిల్లుతోందని, ఇక్కడికి వచ్చి మొక్కుకున్న భక్తుల కోరికలు నెరవేర్చే ఆ స్వామివారికి నిత్యం పూజలతో పాటు ప్రతి శనివారం ఉదయం నుండి సాయంత్రం వరకు భజన కార్యక్రమాలు నిర్వహిస్తామని, ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఇక్కడ ఆలయ వార్షికోత్సవాలు జరుగుతాయని ఆలయ పూజారి విఘ్నేశ్వర్, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి వేదవ్యాస్, గ్రామస్తులు ఇందూర్ నర్సింగ్, నామ్దేవ్, సిరిగిరి అశోక్, పాలకొండ సత్యనారాయణ, గుంజాల నామ్దేవ్ తదితరులు తెలిపారు.
మీ బంధువు ఉంటాక బస.
పరమాత్మయీ తనువు మోసపూచితివి.
ఇవ్వమని నేనడుగలేదు, ఈశ్వరాయని కోరలేదు.
శ్రీ లింబాద్రి అని ఎలా పేరు వచ్చిందంటే, లింబాద్రి అనే శిష్యుడు ఇక్కడ ఉండే. అయితే పుట్ట ఆకారంలో వెలిసింది, ఆయన ఇక్కడ సేవ చేసుకుంటుండే. అయితే మేరుగు పాపన్న ఆయన పొలంలోకి పోయి గడ్డి మోపులు అంటే ఆయన ఎవ్వరలే, ఒక నలుగురు మంది లేపంతా ఒక్కటే మోపు ఒక్క అతన్నే కట్టుకున్నాడు. నువ్వు గింతగానం కట్టుకుంటావా అని చెప్పేసి ఆయనని ఆయన కోపగించిండు. కోపగిస్తే అంటే ఆయన శాపం పెట్టిండు. మేరుగు పాపన్న మోపు తెల్లారితేనే మాపు అని చెప్పేసి అన్నాడు. మాపు అని అంటే ఆ శాపం ఆయనకు తిప్పుకునేది, ఈ లింబాద్రి నరసింహ శిష్యుని ఈయనకు చెప్పుకున్నాడు. అయితే తెల్లారితేనే ఆయన కాలం చెందిండు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఒక లింబాద్రి నరసింహస్వామి అని పేరుగా ఇక్కడ వెలిసింది. అదేవిధంగా ఇక్కడ మాకు జరిగిన సంఘటనలు ఏమున్నదంటే, ఇక్కడ నాగశేషుడు వస్తుండే. అయితే అప్పుడు చిన్న మందిరం కట్టినాము. అయితే మేము ఆ మందిరంని ఆ పొక్క అనేది మూసేస్తే ఎన్ని రోజులు మూసేసినా కానీ ఆ ద్వారం తెరుస్తూనే ఉంటుంటాయి. ఇక్కడ చింత చెట్టు ఉండే, ఆ చింత చెట్టులకు మేము ఇంతకుముందు ఈ మందిరం కట్టేటప్పుడు కొట్టివేసినాము. అయితే కొమ్మ కొమ్మకు మొత్తం ఇట్లా రంధ్రాలు ఉండే, ఆ రంధ్రాలు కూడా ఇట్లా నున్నగా ఉండే. ఆ యొక్క నాగశేషుని స్థావరం కూడా అక్కడ ఉండే. అయితే ఆ నాగశేషుడు మాకు ఇంతవరకు ఎవ్వరికి కనిపించినా కానీ నా యొక్క అనుభవంతో చెప్తున్నాను. ఇక్కడ మేము హనుమాన్ దీక్ష పట్టినాం. హనుమాన్ దీక్ష పట్టుకొని ఇక్కడ పండుకొని ఉన్నాం రాత్రి. అయితే 108 సార్లు చదవాలని చెప్పేసి ఇది చేసుకండి. రాత్రి 12 దాటిన తర్వాత చిట్కని వేలుతో దొడ్డుతోని ఆ యొక్క గంటకు జుట్టుకొని గంట చప్పుడు వినస్తుండే. మేము స్వయంగా చూసినాం. ఆ తలుపుల సందులకి చూస్తే గంట చప్పుడు అవుతున్నా ఆ నాగశేషుడు వెలిసిండు. మళ్ళా తీరా ఎక్కడ తిరిగి చూసినా మళ్ళీ మాకు నాగశేషుడు దర్శనం ఇవ్వలేదు. ఆ రోజు మాకు పెళ్లి కాని రోజులో మేము చూసుకున్నాము. అందుకోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహిమలు మాకు తెలుసు కాబట్టి ఇతర గ్రామాలకు మేము తెలియజేయాలని చెప్పేసి ఈ యొక్క భజన కార్యక్రమాన్ని తీసుకొని ఇతర గ్రామాలకు మేము తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం, mana news కు స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని వడ్డాడి గ్రామంలో స్వయంభుగా కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఎంతో పురాతనమైనదని, ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలతో గ్రామం పచ్చని పంటలతో సిరి సంపదలతో వైరాజిల్లుతోందని, ఇక్కడికి వచ్చి మొక్కుకున్న భక్తుల కోరికలు నెరవేర్చే ఆ స్వామివారికి నిత్యం
ఆ యొక్క ఉంది ఇంకా మా పెద్ద మనుషులకు తెలుసు. మాకు తెలిసిన చరిత్ర ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఇతరులకు తెలపాలని చెప్పేసి మేము భావిస్తాం.
ఇదే విధంగా మీరు తప్పకుండా రావాలన్నా అని చెప్పేసి చెప్పారు.
పూజలతో పాటు ప్రతి శనివారం ఉదయం నుండి సాయంత్రం వరకు భజన కార్యక్రమాలు నిర్వహిస్తామని, ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఇక్కడ ఆలయ వార్షికోత్సవాలు జరుగుతాయని ఆలయ పూజారి విఘ్నేశ్వర్, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి వేదవ్యాస్, గ్రామస్తులు ఇందూర్ నర్సింగ్, నామ్దేవ్, సిరిగిరి అశోక్, పాలకొండ సత్యనారాయణ, గుంజాల నామ్దేవ్ తదితరులు తెలిపారు.
మా కులదైవం, మా ఇంటి దైవం నరసింహస్వామి. మా తాత మీ అందరికీ తెలిసే ఉంటుంది, నరసింహ యోగేశ్వర్ల వారు, శరణగిరి నరసింహయోగి. తాతగారి పాటలు కూడా ఇక్కడ పాడుతున్నట్లు నాకు తెలిసింది.
పూర్వం భక్తులు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పేసి అని అన్నారు.
మాది గ్రామం వడ్డాడి, మండల్ తాంసి, జిల్లా ఆదిలాబాదు. శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర మేము ఎల్లవెల్లల సేవ చేయడానికి ఇక్కడ వచ్చేస్తున్నాం.
మిగతా ఏదున్నా కానీ కలిసి చేద్దాం. భగవంతుణ్ణి ఇక్కడున్న స్వయంభూ నరసింహస్వామిని కూడా మన ఆదిలాబాద్ ప్రజలకు కానీ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా తెలియజేసే విధంగా అన్ని కార్యక్రమాలు జరుపుకుందాం. నా వంతు ఏదున్నా సరే ముందుండి నేను చేస్తానని చెప్పేసి కోరుకుంటూ, మరియు వచ్చే మార్చి 8వ తారీఖు జాతర సమయంలో పాయల్ శంకర్ గారిని కూడా ఇక్కడికి తీసుకొస్తాను. మీరందరూ కూడా ఏదైతే ఈ భక్తి భావనలో ఉన్నారో, ఆధ్యాత్మిక భావన అనేది పెద్ద గొప్పది. ఇప్పుడున్న కాలంలో ఎవరు లేరు. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ అందరూ కూడా నాకంటే పెద్ద వయసు వాళ్ళు ఇక్కడ ఉన్నారు తప్ప నాకంటే చిన్న వయసు వాళ్ళు ఎవరు కూడా ఈ ఆధ్యాత్మిక భావనలకు వస్తలేరు. ఎందుకు వస్తలేరు అంటే తప్పు తల్లిదండ్రులదే, పిల్లలది కాదు. ఎందుకు తల్లిదండ్రులది అంటున్నా అంటే, తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే గుడికి తీసుకుపోయినరా, తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే ఆధ్యాత్మికంగా ఏదైనా భజన ఉన్నదని తీసుకుపోయినరా, రావట్లేదు అనేది పిలిచినా రాడు అంటే, ఇంతకుముందు మీకు పూర్వంలో మీ తల్లిదండ్రులు మీకు ఒక దెబ్బేస్తుండే, నడు పోవాలా తీసుకుపోవాలని, అటువంటి కాలం.